అత్త ఏమత్త పిలిచినావు?
ఏమత్త పిలిచినానంటావే? అయిన పనులన్నీ నువ్వు చేసుకుంటాండావే. ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు గాడిదలా కట్లా, వాళ్ళకి ఏదైనా పని గినో చెప్దామని లేదా? ఆ పరుపు నిండా బట్టలు వేస్తారు, అవన్నీ మడత వేసుకొని బ్యాగులు సర్దుకోమనొద్దా? కాలేజీకి పోవద్దా? చెప్పు తీసుకొని వేయకోకుండా వాళ్ళకని చెప్తాంది. చెప్పింది తట్టు కుట్టుకోకుండా.
అత్త మొన్న స్టోర్లో చెప్పులు పోగొట్టుకున్నాను అత్త, కొత్త చెప్పులు తెచ్చుకున్నాను అత్త, పో పోతాయి అత్త, కొట్టనత్త.
కొట్టవా?
అత్త.
నేనేదో మాట వరుస కంటే కొడతానంటావా? వాళ్ళకేదో పని చెప్పమని చెప్తే ఆ గాడిదలా కట్టుండారని చెప్పులు పోతాయి పరకలు పోతాయి అని చెప్తావా?
అత్త ఆడుకొని అత్త, చిన్నపిల్లలు కదా
కాదు, చాలా చిన్న పిల్లల మంది తింటున్నారు, ఉయ్యాలకేసి ఊపు పో. చెప్పేది చూడు ఎంత బాగా చెప్తాందో. ఏందన్నా వాళ్ళ పని నేర్చుకో కాదు, ఇక్కడ నేర్చుకొని పోయిన చోట అట్లే ఉంటారా?
అత్త, నేర్చుకున్నారు అత్త.
ఏది నేర్చుకున్నారత్త? తినేదా? తినేది నేర్చుకున్నారు అంతే, ఇంకేం నేర్చుకోలే వాళ్ళు. బాగా చెప్పింది. కాదు ఏందన్నా అవన్నీ సర్దుకొని ఆ పరుపు నిండా చూడు ఎట్టేసినారు బట్టలన్నీ. తీసినారు, కానీ సర్దాలి కదా బట్టలు.
సర్ద
చెప్పుకోకుండా డ్యాన్సులు ఆడుకుంటాడు. వాడు చదువుకుంటా అంటే అలర్ట్ చేసుకుంటా మళ్ళీ మాట్లాడుతాడు.
అవునత్త. ఏ ఆడద్దండి.
అబ్బా భలే చెప్పినామమ్మా, ఏ ఆడద్దండి అని అంటే నేను చెప్పేది ఏ వేసి వేసి వాంచకుండా.
అత్త చిన్నపిల్లలే కదా, ఆడుకొని అత్త.
అవునమ్మా, చిన్న అడ్డవాళ్ళు ఆడుకొని పో, ఏమన్నా చేసుకోపో, నాకేం నీ.